Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మూడు మాటలు, మూడు రకాలమైన టాపిక్స్ చెప్తాను నేను. అంటే చిన్న చిన్న కొన్ని కొన్ని మాటలు. ఒకటి, ఆడవాళ్ళు మంచి అలవాట్లు ఏమిటి, ఆడవాళ్ళకు ఉండవలసిన మంచి అలవాట్లు. రెండోది, కలలోని ఆడవాళ్ళ కలలో ఎవరు కనిపిస్తే ఏమిటి లాభం, ఏమిటి నష్టం. మూడోది, ఏ వారం ఏ బట్టలు కట్టుకోవాలి. ఈ మూడు చెప్తాను. ఇప్పుడు ఈ కథలు కబుర్లు కాకరకాయలు అవుతుంది కదా, ఈ మంచి మంచి మాటలు కూడా మధ్య మధ్యలో కొన్ని కొన్ని చెప్పుకుంటూ ఉన్నాం. చలో వీడియోలకి. ఆడవాళ్ళకు ఉండవలసిన మంచి అలవాట్లో ఫస్ట్ది ఏంటంటే ఎక్కువగా నవ్వడం, గంతులు వేయడం, అరుస్తూ ఉండడం, జంపింగ్ ఇలా పరిగెడుతూ ఉండడం, ఇలాంటివన్నీ చేయకూడదు. ఆడది చాలా ఒబ్బిడిగా సున్నితంగా ఉండాలి. ఆహ్వానం లేని దగ్గరికి వెళ్ళకూడదు. రోడ్డంపట తిరగకూడదు. అంటే వీధులు వాడలు అనేవారు పూర్వం, వాడంపట తిరగకూడదు. దీపం నీడలో కూర్చోకూడదు. ఖాళీగా కూర్చొని కాళ్ళు ఊపకూడదు. వాకిట్లోని బయట నిలబడి తల దువ్వుకోకూడదు. భర్త వద్దు అన్న పనిని పట్టుదలతో చేయకూడదు. ధనికులు చూసి ఈర్ష్యపడకూడదు. పేదవాళ్ళని చూసి వెక్కిరించకూడదు, ఈస ఈసడించకూడదు. అత్తింటి వారిని చులకన చేయకూడదు, పుట్టింటి వారిని పొగడకూడదు. ఇవండి ఆడవాళ్ళకి ఉండవలసిన మంచి లక్షణాలు. తర్వాతది, ఆడవాళ్ళకి కలలో ఏవి కనిపిస్తే ఏమిటవుతుంది, ఏమిటి జరుగుతుంది, అవి అవి తెలుసుకుందాం. ఆడవాళ్ళకండి భర్త కల్లో కనిపిస్తే దీర్ఘసుమంగళిగా ఉంటారన్నమాట. అంటే తన భర్త తన కల్లో కనిపించాడు అనుకోండి, దీర్ఘసుమంగళిగా ఉంటారు. అలాగే కల్లోని అన్నా వదినా కనిపించారనుకోండి, ఆనందకరమైన జీవితం గడుపుతాం. అలాగే కలలో తల్లిదండ్రులు కనిపిస్తే శుభవార్తలు వింటాం. అదే కలలో సోదరుడు కనిపిస్తే కీర్తి గౌరవం లభిస్తాయి. అదే అన్నదమ్ములు డబ్బిచ్చినట్లు కనిపిస్తే ధనవంతులు అవుతాం. అదే కలలో అత్త చనిపోయినట్టు కనిపిస్తే ధనలాభం ఉంటుందట. తర్వాత ఏంటంటే ఏ రోజు ఏ రంగు దుస్తులు ధరిస్తే ఏమిటి ధరించాలి అది తెలుసుకుందాం. ఎందుకంటే ఇది నేను కూడా పాటిస్తానండి, అందుకే మీకు చెప్తున్నాను. ఏ రోజు అంటే మ్యాక్సిమం ఉన్నంతకాడికి, మరీ పర్టికులర్గా అలా లేకపోతే ఉండలేనని కాదు, మ్యాక్సిమం ఆ రోజుకి ఆ రంగు దుస్తులు ధరించాలి. ఎందుకంటే నాకు ఎప్పుడో చాలా ఓ ఇరవై ఏళ్ల కింద ఒక పెద్ద ఆవిడ చెప్పారు, ఇలాగ మేము మోతీనగర్లో ఉండేవాళ్ళు ఇక్కడ హైదరాబాద్లోని ఇరవై ఏళ్ళు ఇంకా అంతకుముందు ఇంకా మేము ఖమ్మం, వరంగల్, నల్గొండ అక్కడ ఉన్నప్పుడు ఉద్యోగరీత్యా వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆవిడ చెప్పారు, ఏది నేను మామూలుగా ఎప్పుడు ఏవి దొరికితే అవి వేసుకుంటుంటే ఆవిడ అన్నారన్నమాట, లేదమ్మా ఈరోజు ఈ దుస్తులు ధరిస్తే మంచి జరుగుతుంది అని. ఆవిడ కూడా వాళ్ళ డాక్టర్, వాళ్ళ కొడుకు పెద్ద డాక్టర్ అయితే ఆవిడ కొడుకు కూడా చెప్తారట, ఇలాగా చెప్పేవారట. అతను కూడా పాటించిన తర్వాత అమ్మ నిజమేనమ్మా అని, అంటే అతను కూడా తల్లి మాటకి విలువిచ్చి అవును తల్లిని బాధ పెట్టకూడదని అవునన్నాడు ఏమో కానీ నిజమమ్మా నిజం జరుగుతున్నాయి అని కొడుకు కోడలు కూడా చేస్తున్నారట. అమ్మ నువ్వు చిన్నదానివి కదా, నీకు నేను చెప్తాను, నువ్వు కూడా చెయ్యమ్మా అని ఆవిడ నాకు చెప్పారు. అప్పటి నుంచి నేను వీలైనంత మటుకు చేస్తాను. ఒక్కోసారి అస్తమానం అవ్వదు కదా, మ్యాక్సిమం అవుతుంది, ఎప్పుడో కానీ అవ్వదు, అవునప్పుడు ధరిస్తాను. అయితే పదండి, అయితే ఏ ఏ రోజు ఏ వారం ఏ దుస్తులు ధరించాలో తెలుసుకుందాం. సోమవారం తెల్లని బట్టలు కట్టుకోవాలండి, శివుడికి ప్రీతి. కానీ సోమవారం శివుడు ప్రీతి అయిన రోజు, కానీ బట్టలు మట్టుకు తెల్లటివి కట్టుకోవాలట. మంగళవారం ఎర్రని బట్టలు, అమ్మవారికి ప్రీతి అయిన రోజు కదా దుర్గాదేవికి వాళ్ళకిను, అందుకని ఎర్రని బట్టలు మంగళవారం కట్టుకోవాలి. అసలు సాధారణంగా అంటారు బుధవారం ఏవీ పర్వాలేదు అంటారు, కానీ ఉందండి బుధవారం ఆకుపచ్చని బట్టలు కట్టుకోవాలి. బుధుడు అంటే ఇది గ్రహాలకు బట్టి కూడా చెప్తారనమాట. ఇది ఓన్లీ మన సెంటిమెంట్స్ ఏంటంటే మన గ్రహాలు ఉంటాయి కదా, బుధుడు నా గ్రహాలు బట్టి చెప్పిన మాటలు ఇవి. గురువారం అందరికీ తెలిసిందే కదా, బాబాగారి ప్రీతికరమైంది, మనందరికీ ఇష్టమైంది, పసుపు రంగు బట్టలు కట్టుకోవాలి. శుక్రవారం మళ్ళీ ఎరుపు తెలుపు చెప్పారు, కానీ నాకు తెలిసినంత మటుకు తెలుపు అండి. ఎందుకంటే సరస్వతి సరస్వతీదేవికి తెలుపు చాలా ఇష్టం, అందుకని తెల్ల బట్టలు కట్టుకోవాలని ఆవిడ నాకు చెప్పారనమాట. సరస్వతి వీణ వయసు తెల్ల బట్టలు కట్టుకుని అలా కనిపిస్తుంది కదా, అందుకని మనం కూడా సర శుక్రవారం నాడు తెల్ల బట్టలు కట్టుకుంటే మంచిదని చెప్పారు ఆవిడ. శనివారం శనీశ్వరుడి ప్రీతికరమైంది కదా, నల్లని దుస్తులు ధరించాలి. మళ్ళీ ఆదివారం సూర్యనారాయణమూర్తి ప్రీతికరమైన రోజు, సూర్యకిరణాలు ఎలా ఉంటాయి, ఎర్రగా తీవ్రంగా ఉంటాయి కదా, అందుకని ఎర్రటి బట్టలు ధరించాలి. ఇవన్నీ మనం ఊహించుకున్నవి, కానీ ఇవన్నీ కూడా పెద్దలు ఎప్పటి నుంచి చెప్పి ఇది ఎప్పటి నుంచో ఉన్న ఆచార వ్యవహారాలట. అంటే ఇవి గ్రహాలు బట్టి ఏ రోజు ఏ బట్ట ధరించినా ఆ గ్రహం యొక్క అనుగ్రహం మన మీద ఉండి మనకి మంచిగా జరుగుతుంది, శాంతి చేకూర్ చేకూరుతుందని చెప్పిన మాటలు ఇవి. ఇవండి ఇవన్నీ చెప్పదలుచుకున్నవి. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. అలాగే మంచి ఆలోచన చూద్దామా? మంచి ఆలోచన అంటే మౌనం మనసును శుద్ధి చేస్తుంది, దేహ స్నానం దేహాన్ని శుద్ధి చేస్తుంది, ధ్యానం బుద్ధిని శుద్ధి చేస్తుంది, ప్రార్థన ఆత్మని శుద్ధి చేస్తుంది, దానం మన సంపాదన శుద్ధి చేస్తుంది, ఉపవాసం మన ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తుంది, క్షమాపణ మానవ సంబంధాన్ని శుద్ధి చేస్తుంది. ఇవండి, ఇది మంచి ఆలోచన కాదు, మర్చిపోయి అలా చెప్పాను. అంటే మనకి ఏది ఎలా చేస్తే ఎంత మంచి జరుగుతుందో చెప్పేవి. ఇప్పుడు మంచి ఆలోచనకి వెళ్దాం. మంచి ఆలోచన ఏంటంటే రెండు సందర్భాల్లో నిన్ను నియంత్రించుకో. ఒకటి, ఆదాయం తక్కువగా ఉన్నప్పుడు ఖర్చుల్ని నియంత్రించుకో. జ్ఞానం తక్కువగా ఉన్నప్పుడు చర్చల్లో పాల్గొనడం నియంత్రించుకో. ఇదండి వాడి మంచి ఆలోచన. ఇదండి వాడి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు ఒకటే రకం కాకుండా సరదాగా మన ఆడవాళ్ళు చేయవలసిన పనులు, చేయకూడని పనులు, ఏ బట్టలు కట్టుకుంటే మంచి, ఇవన్నీ వివరంగా చెప్పాను. స్కిప్ చేయకుండా వినండి. ఇది పది మందికి షేర్ చేయండి. చక్కగా షేర్ చేస్తే ఎంతమందికో తెలియని వాళ్ళు ఎంతమంది ఉంటారు. అందరూ తెలిసిన వాళ్ళు ఉండరు కదా, తెలియని వాళ్ళందరికీ తెలుస్తుంది. వాళ్ళు కూడా పాటిస్తే అందరూ చక్కగా సర్వే జన సుఖినోభవంతని అందులో మనం కూడా ఉండాలి. అందరూ చక్కగా పాటిస్తే అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాం. Thank you.